రెడ్డిదే. తాను ఏ యథారాజా తథా ప్రజ, తాను ఏ రకంగా అయితే వచ్చినప్పటి నుంచి దోపిడీ మొదలుపెట్టాడో తతిమా క్యాడర్ మొత్తం కూడా. నేను 3 సంవత్సరాల క్రితం ఒకసారి చెప్పా, బెంగళూరులో ఒక జర్నలిస్టు ఒక అతన్ని ఇంటర్వ్యూ చేసి రికార్డ్ చేసి నాకు వినిపించాడు, వైసీపీ నాయకుడిని. ఏంటయ్యా దాని సారాంశం అంటే, ఆయన అనంతపూర్ చిత్తూరు జిల్లాలో కర్ణాటక లిక్కర్ డోర్ డెలివరీ ఇస్తుంటాడు. మరి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి తెలిస్తే మరి నీకు ఇబ్బంది కాదా అని ఆయన అడిగితే ఆయన మాట్లాడిన భాష ఇప్పుడు నేను పత్రికాముఖంగా మాట్లాడలేను, కానీ మేము కొన్ని కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తే మొత్తం ఈ రాష్ట్రంలో సారాయి ఇసుక అతనే అమ్ముకుంటున్నాడు, మేము కూడా బతకాలి కదా, మా పెట్టుబడితో ముఖ్యమంత్రి అయినాడు జగన్మోహన్ రెడ్డి, మా పెట్టుబడితో ముఖ్యమంత్రి ఆయన ఒక్కడే వ్యాపారం చేసుకుంటే మేమెట్టా బతకాలి, అడగమను జగన్మోహన్ రెడ్డిని మేము సమాధానం చెప్తామని చెప్పేసి చెప్పిన రికార్డ్ చేసి వినిపించాడు నాకు జర్నలిస్ట్ అన్నమాట. అదే రకంగా ఈ రోజున రాష్ట్రం మొత్తం మీద కూడా నువ్వు ఏ రకంగా అయితే దోచుకుంటున్నావో కింద ప్రజల మీద పడి నీ ముఠా దోచుకోవటం, ఆఖరికి నువ్వు నీ ముఠాని ప్రజలు తిరస్కరించేటువంటి సమయం దగ్గర పడింది. ఖచ్చితంగా మిమ్మల్ని ప్రజలు తీసుకుని వెళ్ళి కృష్ణా నదిలో కలుపుతారు. రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో ప్రజలు తెలుగుదేశం జనసేన కూటమిని ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఎన్నుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. నీకు ఇక ముందు ముందు.